హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీ లక్ష్మీ సారీస్ నుంచి షాప్ నెంబర్ మూడు అండి. అలానే శ్రీలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ పద్నాలుగు. అండ్ ఈ ఈ టూ షాప్స్ వీరివే అనమాట. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి మనం షేర్ చేసాము. ఆల్మోస్ట్ వీరితో మన జర్నీ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే జరుగుతుంది. యూట్యూబ్లో మీరు వన్స్ ఒక్కసారి మన ప్లేలిస్ట్లో శ్రీలక్ష్మి శారీస్ అని టైప్ చేస్తే మనం అప్లోడ్ చేసిన డే వన్ వీడియో నుంచి ఇప్పటి వరకు మీరు వాచ్ చేసే వీడియో వరకు చూడొచ్చు అనమాట. కామెంట్స్ కావచ్చు అండ్ మనకి వ్యూస్ కావచ్చు, అలానే సబ్స్క్రైబర్స్ కావచ్చు, అలానే మనకి ఎంత మంది పర్చేస్ చేసుకున్నారో, బిజినెస్ కంటిన్యూ చేస్తున్నారో మాటల్లో అయితే చెప్పలేము. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి సంక్రాంతి సందర్భంగా అందరికంటే ముందుగా కాటన్ రివీల్ చేస్తున్నాం. వాటితో పాటు పట్టు శారీస్, వాటితో పాటు లో ప్రైస్లో క్యాటలాగ్స్ అయితే రివీల్ చేస్తున్నామండి. అండ్ మనకి సంక్రాంతి ఆఫర్ కూడా ఉంది, కుంకుమ భరణి అనమాట. ఎవరైతే ట్వంటీ థౌసండ్ గిఫ్ట్ అంటే బై చేస్తారో వారికి ఆ గిఫ్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది కూడా ఏంటంటే పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మన ఈ రెండు షాపులు కూడా ఒకే వైపున అనేది ఉంటుందండి. మనకి సిటీ మార్కెట్లో ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు మనకి ఫస్ట్ స్టార్టింగ్లోనే మూడో నెంబర్ షాపు. అదే మనకి మూడో నెంబర్ ఏ వైపు అయితే ఉందో కొంచెం ముందుకి పద్నాలుగో నెంబర్ ఉంటుందండి. అక్కడ అన్ని కూడా ఏంటంటే మనకి రెడీమేడ్ ఐటమ్.
హ్మ్.
ఇప్పుడు మనం చేసే వీడియో వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ లో శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నానండి.
ఓకే. హ్మ్.
ఈ రోజు స్పెషల్ ఏంటంటే నిన్నంతా కూడా మనం పట్టు శారీస్ క్యాటలాగ్స్ ఇంతవరకు ఇచ్చుకుంటూ వచ్చాము.
హ్మ్.
కానీ ఈ రోజు కాటన్ స్పెషల్ అండి.
ఓకే.
కాటన్ లోనే కొత్త డిజైన్స్ అనేవి ఈ రోజు తీసుకొచ్చాము.
తప్పకుండా అది అది చెప్దాం అక్క. టూ ట్వంటీ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి
వెండి కుంకుమ భరణి అనేది మనకి ఏంటంటే పన్నెండో తారీఖు దాకా కంటిన్యూ అనేది అవుతూనే ఉంటదండి.
కంపల్సరీగా ఉంటది. ఓకే. ఓకే.
మనకి జనవరి ఫస్ట్ నుంచి పన్నెండో తారీఖు వరకు ఎంత మంది కొంటే అంతమందికి కుంకుమ భరణి అనేది మనం ఇస్తున్నాము గిఫ్ట్ కింద.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే అక్క.
ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి కాటన్ శారీస్.
హ్మ్.
కాటన్ లోనే హెవీ కాటన్ వస్తుంది మనకి. టెన్ పట్టి కాటన్ అన్నా బాంబే కాటన్ అన్నా గానీ ఇవి వస్తాయి అనమాట.
ఓకే.
మనకి కలర్ చార్ట్ వచ్చేసి ఇలాగ ఫైవ్ కలర్ చార్ట్.
హ్మ్.
డిజైన్ అనేది చూసుకుంటే తులసి మనకి ఇంతకు ముందు వచ్చిన బాందిని స్టైల్లోనే మనకి బాందిని గానీ షిబోరి గానీ ఒకటే వచ్చేది.
హ్మ్. హ్మ్. షిబోరి గాని ఒకటే వస్తది. అవును.
ఇప్పుడు ఏంటంటే మనకి షిబోరి డిజైన్ వస్తుంది, బాందిని స్టైల్ అనేది వస్తుంది.
షిబోరి ఆ! అంటే కొత్త డిజైన్ అన్నమాట.
మనకి క్వాలిటీ కూడా ఏంటంటే ఇంతకు ముందు కన్నా కూడా ఇంకా హెవీగా వస్తుంది.
హ్మ్.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది. మనకి sari with blouse six thirty cutting అనేది పర్ఫెక్ట్ గా ఉంటది.
ఓకే అక్క. హ్మ్. ఓకే.
మనకి ఏంటంటే ఇలా ఫైవ్ కలర్ చార్ట్ దేనికైనా కానీ.
హ్మ్.
మనకి ఇది వచ్చేసి పెద్ద బాందిని షిబోరి వస్తుంది.
షిబోరి వస్తుంది.
మనకి ఈ డిజైన్ వచ్చేసరికి ఏంటంటే తులసి శారీ మొత్తం ఒక కలర్ వచ్చేసి బాందిని స్టైల్ వచ్చి బార్డర్ అనేది శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి చూడు, శారీకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో కాంట్రాస్ట్ కలర్ అనేది బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే. హ్మ్. తప్పకుండా అక్క. సో ఇది వచ్చేసరికి ఒక డిజైన్, అదొక డిజైన్ అన్నమాట.
అవునమ్మా,
ప్రతి డిజైన్లో కూడా మనకి ఫైవ్ కలర్స్ అనేది పక్కాగా ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ప్రైస్ ఎలా పడుతుంది అక్క?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా త్రీ ఫిఫ్టీ అనేది సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి రీసెలర్స్ కోసం అని మూడు వందల ఇరవై రూపాయలు తులసి, ఇరవై రూపాయలు.
మూడు వందల ఇరవై రూపాయలు. ఓకే అక్క. సో ఇందులోనే కాటన్స్లో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే చూసేద్దాము.
చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాంబే కాటన్ లోనే కొత్త డిజైన్ అండి. మనకి మార్కెట్ లోకి ఇంతవరకు రాన్ డిజైన్ అనేది చూపిస్తున్నాను. మనకి ఇంతకు ముందంతా షిబోరి అనో బాందిని అనో అలా వచ్చేది, కానీ ఇలాగ ఫుల్ షిబోరి డిజైన్ వచ్చేసి మనకి మల్టీ కలర్, అంటే రెండు మూడు కలర్స్ కాంబినేషన్ తో షిబోరి అనేది ఇదే ఫస్ట్ టైం అండి.
ఓకే అక్క. Multi colour,
మనకి శారీకి బోర్డర్ చూసుకుంటే ఏంటంటే ఇంతకు ముందు షిబోరి వస్తే షిబోరి బోర్డర్ వచ్చేది, ఇప్పుడు అలా కాదు, ప్లెయిన్ వచ్చేసి ఇలాగ మనకి గోల్డ్ జరీతో శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి.
shibori border, full కాంట్రాస్ట్.
ఇవి కూడా ఏంటంటే మనకి ఇలాగ ఫైవ్ కలర్ చాటే. మన దగ్గర స్టాక్ అనేది మాత్రం ఫుల్ గా ఉంది.
Okay అక్క.
నేను ఇప్పుడు రెండు సెట్లే చూపిస్తున్నా, కానీ రీసేలర్స్ కి వీటిల్లో బల్క్ గా ఒక నాలుగైదు సెట్లు కావాలన్నా కానీ మన దగ్గర అనేది ఐటమ్ అనేది ఫుల్ గా ఉందండి. మనకి దీనికి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా టెన్ లైన్స్ అనేవి వస్తాయండి.
ఓకే అక్క. సేమ్ టెన్ పట్టి లైన్లో అయితే వస్తుంది. ఓకే, క్వాలిటీ కూడా మనకు వచ్చేసరికి బాంబే కాటన్ అక్క. ఇది బాంబే కాటన్ అండి.
బాంబే కాటన్ వస్తుంది.
సో అందరూ టెన్ పట్టి అని చెప్పేసి చాలా అలవాటు అయిపోయింది. బట్ వచ్చేసరికి బాంబే కాటన్ అయితే వస్తుంది. అండ్ చీరా జాకెట్ అయితే వస్తుంది. ప్రైస్ ఎలా పడిద్ది అక్క ఇది?
మూడు వందల ఇరవై రూపాయలు రా, సేమ్ ప్రైజే మూడు వందల ఇరవై రూపాయలు.
సేమ్ ప్రైస్ అనమాట. ఓకే ఓకే.
మనకి బయట మార్కెట్ అంతా కూడా అందరికీ తెలిసిందేనండి, త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ ఎయిటీ దాకా అమ్ముతున్నారు. అది కూడా ఏంటంటే సెట్ వైజ్ గానో లేదా బల్క్ గా తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం మూడు వందల ఇరవై రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి.
ఓకే అక్క.
మీ ఆప్షన్ బట్టి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, ఇన్నే తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అనేది ఇస్తామండి.
తప్పకుండా.
నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి మనకి కాటన్ లోనే మలై కాటన్. మలై కాటనే చాలా హెవీ ఫ్యాబ్రిక్. మలై కాటన్ అంటే అందరికీ తెలిసిన ఐటమే తులసి. మనకి ఏంటంటే దీనికి గంజి ఇస్త్రీ అనేది ఉండదు, మెయింటెనెన్స్ అనేది ఫ్రీ ఉంటుంది.
ఓకే అక్క.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఏమి ఉండదు.
ఓకే.
దీంట్లోనే మలై కాటన్ లోనే మనకి ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా ఇప్పుడు చూపించే అన్ని కూడా ఏంటంటే కొత్త డిజైన్స్ ఇంకా హెవీ క్వాలిటీతో అనేది తెచ్చాము. మనకి శారీ చూసుకుంటే శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగ మనకి ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసి ఇలాగ బాక్సెస్ లాగా వచ్చేసి బోర్డర్ చూడు షిబోరి వస్తుంది.
ఫ్లవర్. అవును, షుబూరి వచ్చింది.
షిబోరి కూడా వైట్ కాంబినేషన్ తో అనేది ప్రతి శారీకి వస్తుంది.
ఇప్పుడు మనకి దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది అప్పుడు?
చాలా చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఒకదానికి నేను చూపిస్తాను చూడు, మనకి బ్లౌజ్ కూడా చక్క మంచి క్లాసీగా వస్తుంది. మనకి ఇలా వచ్చేసి బోర్డర్ ఎలా అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్స్ తో వైట్ కాంబినేషన్ తో అనేది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే. బాగుంది. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ ఇచ్చి దాని మీద షుబూరి ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఇచ్చేసారు.
మనకి పళ్ళు కూడా చూసుకో, సేమ్ మనకి బ్లౌజ్ శారీలో బ్లౌజ్ ఎలాగైతే వస్తుందో అదే మనకి పళ్ళు వస్తుంది. మనకి ఏంటంటే పళ్ళు బ్లౌజ్ బోర్డర్ అనేది సేమ్ కలర్ లో అనేది వస్తుంది.
సరే అక్క.
సేమ్ మనకి షిబోరి లాగా వస్తుంది అనమాట.
Okay okay.
ఇది కూడా ఏంటంటే మనకి సెట్ కి వచ్చేసి five colour chart.
Five colour chart.
Five colour chart కూడా చూడు, మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ కలర్ చార్ట్. గోధుమ పిండి colour, pink colour, grey colour, yellow, Rama green, ఇలా five Colour chart వస్తుంది.
అవును, గోధుమ పిండి. Okay. Rama green.
మనకి ఈ డిజైన్ లో చూసుకుంటే ఇది మనకి సెకండ్ డిజైన్ వచ్చేసి ఇలాగ చెట్టు డిజైన్ అనేది వస్తుంది తులసి.
ఓకే అక్క. అవునవును.
ఇది కూడా ఏంటంటే మనకి ఫైవ్ కలర్ చార్ట్.
మనకి దా- దానికి కూడా బ్లౌజ్ వచ్చేసి షిబోరితో అనేది వస్తుంది.
సేమ్ బార్డర్ లుకింగ్ ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి డై ప్రింట్స్ లాగైతే ఇచ్చారండి. అన్ని కూడా మనకి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అయితే ఉంటుంది. సో మనకి మలై కాటన్ అనేది అందరికీ నోటెడ్. వీటిలో కూడా మనకి ఫైవ్ కలర్స్ కదక్క?
అవునమ్మా, దాంట్లో కూడా ఏంటంటే మనకి ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ కాటన్ అనేది వస్తుంది.
ఓకే ఓకే అవును.
మనకి బయట మార్కెట్ అంతా కూడా అందరికి ఐడియా ఉన్నదే, ఫైవ్ హండ్రెడ్ అనేది సేల్ చేస్తున్నారు మలై కాటన్ అంటే. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు రా, Only నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలే.
Four forty nine rupees.
ఇలా set మొత్తం కాకపోయినా సెట్ లో ఒక త్రీ ఫోర్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాం తులసి.
Okay ఓకే ఓకే తప్ప
నెక్స్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా వచ్చేసి మనకి మలై కాటనే. మలై కాటన్ లోనే మనకి ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ డిజైన్ అనేది కూడా ఏంటంటే మనకి చాలా కొత్త డిజైన్, మనకి ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే అక్క.
ప్రతి శారీకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మనకి డిజైన్ కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా హెవీ క్వాలిటీ.
డిఫరెంట్గా ఉంది.
మెయిన్ ఏంటంటే వీటికి గెంజి ఇస్త్రీ అవసరం అనేది ఉండదు తులసి, మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటది, చాలా ఈజీగా ఉంటది.
ఓకే ఓకే
మనకి ఇంకోటి ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ గురించి అందరికీ తెలిసిందే.
మలై కాటన్ అంటే అందరికి నోటెడ్ అండి. సో మనకి చాలా యూజ్ కూడా అయింది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అయితే ఉంటుంది అనమాట. మనకు వచ్చేసరికి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, నార్మల్ వాషింగ్ మిషన్ కూడా వేసుకోవచ్చు అనమాట. కలర్ పోవడం కానీ డిజైన్ మారడం కానీ అలా ఏం ఉండదు. వీటిలో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి అక్క ఈ డిజైన్ లో?
ఇది కూడా ఏంటంటే ఏదైనా మనకి సెట్ కి ఫోర్ కలర్స్ లేదా ఫైవ్ కలర్స్ అనేవి వస్తాయి తులసి.
ఓకే.
ఫైవ్ కలర్ చార్ట్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ వస్తుంది. మనకి ఇది కూడా సేమ్ ప్రైజే పడుతుంది, నాలుగు వందల ప్రైజే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. మనకి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ దా సేల్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే బల్క్ గా తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు, కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్తామో అదే ప్రైస్ అనేది ఇస్తామమ్మా.
ఓకే అక్క. తప్పకుండా. సో మనకి పైన డిజైన్కి వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఆ విధంగా వస్తుంది అనమాట. కింద బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్ అనేది హ్యాండ్స్కి వస్తుంది.
హ్యాండ్స్ కట్స్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ కాబట్టి సేమ్ ఫ్లవర్ లుక్ అయితే ఇచ్చారు.
అవును,
టూ డిజైన్స్ ఇందాక కూడా మనం టూ డిజైన్స్ అయితే చూసామన్నమాట. ఓన్లీ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మనకేంటంటే మలై కాటన్లోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎవరికన్నా బల్క్గా ఒక ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ అలా కావాలి అంటే నేను వీడియో కాల్ చేసైనా చూపిస్తాను, లేదా ఒక టెన్ ఫిఫ్టీన్ అలా తీసుకుంటామంటే చక్కగా వీడియోలో ఉన్న ఫోటోలు స్క్రీన్ షాట్ తీసి మనకు పెట్టినా కానీ నేను వీడియో కాల్ అయినా చూపిస్తాను, లేదా ఫొటోస్ అయినా పెడతానమ్మా
ఓకే అక్క. ఓకే, ఎందుకంటే ట్వంటీ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి కుంకుమ భరణి అనేది ఫ్రీగా ఉంటుంది కాబట్టి సో మీరు కాటన్లో కూడా ఎన్ని శారీస్ అయినా పర్చేస్ చేయొచ్చు అనమాట.
అనేది. అవును,
నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్దాం. డిజైన్ అక్క?
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మలై కాటనే. మనకి మలై కాటన్ లోనే హ్యాండ్ ప్రింట్.
Hand print.
మనకేంటంటే ఇదంతా కూడా చూడు తులసి, హ్యాండ్ ప్రింట్ అనేది వస్తుందమ్మా. చక్కగా శారీ మొత్తం కూడా మనకి ఎంత వాష్ చేసినా గానీ ప్రింట్ అంటున్నారు, పోయిద్దేమో అనుకుంటారు. ఇది మనకి చేతులతో వేసిన ప్రింట్ పెయింట్ కాబట్టి మనకి అసలు పోదు.
Hand print.
మనకి ఏంటంటే శారీకి రెండు వైపులు అనేది డిజైన్ దిగుతుందిరా. మనకి చూడు శారీకి ముందు వైపు అయినా సరే లోపల వైపు అయినా కానీ ఒకేలాగా ఉంటుంది.
Okay okay ఓకే ఓకే
అందువల్ల మనకి ప్రింట్ పోతుంది అనేది ఏముండదు. మనకి కలర్స్ కూడా చూసుకుంటే చూడు, మంచి కలర్ చార్ట్ అనేది ఉంది.
ఓకే ఓకే అవును.
వీటిల్లో కూడా ఏంటంటే మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది.
ఓకే అక్క.
మనకి బయట అంతా కూడా ఏంటంటే five thirty, five fifty, five hundred దాకా సేల్ చేస్తున్నారు. ఇలా సెట్ మొత్తం తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు.
ఓకే
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే ఓకే
మనకేంటంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోండి, లేదా సెట్ లో ఒక ఫోర్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తామమ్మా.
పక్కా హోల్సేల్ ప్రైస్. ఎందుకంటే మనకి క్వాలిటీ కూడా సేమ్ క్వాలిటీ వస్తుందండి. మలై కాటన్ అంటే మనకి వచ్చరికి ప్యూర్ హెవీ కాటన్ అయితే ఉంటుంది. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట.
అవును,
సేమ్ శారీ లుక్ మనకి సెల్ఫ్ బ్లౌజ్ టైప్ అయితే ఇచ్చారు. సేమ్ ప్రైస్ ఏనండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి బ్రష్ పిన్స్ అయితే చూసాము. ఇందాక మనం కలంకారీ కూడా చూసాం అనమాట. సో నెక్స్ట్ మరొక కాటన్ లో డిజైన్ అయితే వాచ్ చేద్దాం.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పట్టు సారీస్ కలెక్షన్ విత్ మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ లో బిగ్ బార్డర్ అనమాట. చాలా హెవీగా చాలా గ్రాండ్ గా అయితే వచ్చేసింది. అండ్ శారీ మీదంతా కూడా ఇప్పటి వరకు మీరు చూడని బుట్ట, అంటే మనం వచ్చేసరికి ఇప్పటి వరకు కొంచెం దూరం దూరంగా అలా బుట్ట చూసాము. అండ్ మనకి డబల్ టిష్యూ మీద మనకి శారీ మొత్తం అంతా కూడా మనకి మంచి వీవింగ్ బుట్ట అయితే వచ్చిందనమాట. రియల్లీ అంటే చాలా బాగుందండి. అది కూడా మనకి ఫుల్ రావటం వలన ఫొటోస్ కి లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మనకి పైన బార్డర్ కూడా గమనించండి, కింద బార్డర్ అయితే మాత్రం మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు కలర్ చార్టు అండ్ మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కి పింక్ అండి, రాణి పింక్, అలానే చిలక పచ్చ కలర్ కి వచ్చేసరికి మెరూన్ రెడ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి very very dark onion pink shade కి వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ అనమాట. కలర్ చార్ట్ కూడా నైస్. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రియల్లీ రియల్లీ స్మూత్ అండి. అంటే పట్టు సారీ ఇలా మనకి అంచులు అనేది లెగవకుండా ఇలా మనకి స్మూత్ గా షైనింగ్ గా సూపర్బ్ గా అయితే ఉన్నాయండి. అండ్ మనము అంటే ఇంతకు ముందు కూడా చెప్పాము, ఎవరైతే ఇరవై వేలు బిల్ అనేది సంక్రాంతి వరకు మొత్తం టాప్స్ కలెక్షన్ మీద కావచ్చు, శారీస్ కలెక్షన్ మీద కావచ్చు చేస్తారో వారికి వచ్చేసరికి వెండి కుంకుమ భరణి కూడా ఇస్తామని చెప్పి యాజ్ యూజువల్ ఆ అంటే ఆ ఆఫర్ అనేది అలానే కంటిన్యూ అని ఉంటుందన్నమాట, గమనించండి. అండ్ మనకు వచ్చేసరికి వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఓకే,
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్ అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా మనకి అంతా ఫుల్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు. ఓకే, రియల్లీ నైస్.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా ఏంటంటే మనకి చాలా పెద్ద పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఆ శారీకి ఫుల్ కాంట్రాస్ట్ అనేది పళ్ళు కూడా మనకి వస్తుంది.
ఓకే అండి,
ఇది వచ్చేసి
ఇచ్చేశారు. మార్కెట్ ప్రైస్ ఎంత, మనం ఇచ్చే ప్రైస్ ఎంత అండి?
మనకి మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఎనిమిది వందల దాకా సేల్ చేస్తున్నారు మేడం.
ఓకే,
అది కూడా ఇలా ఫుల్ సెట్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Seven forty nine rupees మాత్రమే.
ఓన్లీ ఏడు వందల నలభై తొమ్మిది.
ఫోర్ కలర్ చార్ట్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. సింగిల్ తీసుకోవచ్చు, సెట్ తీసుకోవచ్చు. అండ్ వీడియో మొత్తం చూసి మీరు ఏదైనా కూడా కలెక్షన్ అనేది మీకు నచ్చిన సారీస్ తీసుకోవచ్చు, డ్రెస్సెస్ కలెక్షన్ కలుపుకోవచ్చు, నైటీస్ నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా కలుపుకోవచ్చు అనమాట.
అండ్ అలానే ఇరవై వేలు ఖచ్చితంగా చేయాలని కూడా లేదండి. మీకు నచ్చితే ఒకటి రెండు కూడా శారీస్ అయితే మేమైతే ఇదే హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. మరో కలెక్షన్ అయితే చూద్దాం. సో వీడియోలో నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఏంటంటే క్యాట్లాగ్ ఐటమ్ మేడం. మనకి క్యాట్లాగ్ ఐటమ్ లోనే చాలా డిఫరెంట్ మోడల్. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే రిమ్జిమ్ లైన్స్ వచ్చేసి డిజిటల్ డిజైన్ ప్లస్ ఏంటంటే బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్, సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే ఈ సారీలో మనకి చాలా అంటే ఏంటంటే చాలా మనకి స్పెషల్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బ్యాక్ సైడ్ అంటే డిజిటల్ డిజైన్. ఈ డిజిటల్ డిజైన్ లో కూడా మనకి ఎక్స్ట్రా ఇలా మనకి మధ్యలో గ్యాప్ డిజైన్ వచ్చింది. అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో మనకి బిగ్ బార్డర్, బార్డర్ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి దార్వాడి సీక్వెన్స్ లైన్స్ విత్ మనకి సీక్వెన్స్. అండ్ మనకి ఈ సారీ మీద అంతా కూడా రిమ్జిమ్ లైన్ అనేది కంటిన్యూ అయిపోయింది. నెక్స్ట్ మనకి పళ్ళుకి వచ్చేసరికి ఏంటంటే సారీ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఇలా బ్లౌజ్ అంటే మనకి గోల్డ్ కలర్, రెండు కలర్స్ టెజల్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాక్స్ కలెక్షన్. అండ్ మనకి సింగిల్ సారీ ప్యాకింగ్ విత్ మనకి cover packing and poster packing అనమాట. మళ్ళీ అన్ని కలిపి కూడా ఒక పోస్టర్ అయితే ఉంటుంది. అండ్ మనకి అంటే ఏంటంటే కంప్లీట్ గా కుచ్చుళ్ళు కానీ అండ్ మనకి పైట చెంగు కానీ ఎక్కువగా అయితే ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా స్మూత్ అండ్ షైన్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు కలర్స్ చూద్దాము. Very dark Rama green colour, అలానే నెక్స్ట్ వచ్చరికి సిమెంట్ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి black colour combination and bottle green and మనకి వచ్చరికి chocolate colour, navy blue colour and wine colour అండి. Really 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 too good ఉంది క్యాటలాగ్ అయితే. ఇప్పుడు సారీలో మనం చూడాల్సింది ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది.
మనకి పళ్ళు కూడా ఏంటంటే సపరేట్ డిజైన్ వచ్చేసి హెవీగా వస్తుంది మేడం. పళ్ళు కూడా ఏంటంటే మనకి వన్ మీటర్ పైన అనేది వస్తుందండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే చాలా డిఫరెంట్ గా చిన్న చిన్న బుటీస్ వచ్చేసి హ్యాండ్స్ కి మనకి సీక్వెన్స్.
హ్యాండ్స్ కి మళ్ళీ ఈ సీక్వెన్స్ అనేది కంటిన్యూ అయిపోయింది. రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుంది?
ఇది బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫోర్ ఎయిటీ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
అవును మేడం.
ఓకే అండి. మన next collection
next next collection కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమేనండి. మనకి క్యాట్లాగ్ లోనే కొత్త క్యాట్లాగ్, మనకి క్వాలిటీ వచ్చేసరికి హెవీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
కొత్త డిజైన్ ఇంట్రడక్షన్ అయిందనమాట.
అవునండి.
Really nice. And ఇది కూడా మనకి బాలాజీ సపనా వాళ్ళదే. ఇందాక కూడా మనం చూసింది బాలాజీ బ్రాండెడ్ లోనే అనమాట. అందుకే మనకి ఏంటంటే సారీస్ కానీ సారీ ఫ్యాబ్రిక్స్ కానీ కలర్ చార్ట్ కానీ చాలా గ్రాండ్ గా చాలా అంటే మనకి ఏంటంటే నిండుగా ఉంటుంది. విత్ మనకి జెన్యూన్ మెటీరియల్స్ యూస్ చేస్తారండి. అండ్ ఈ బోర్డర్స్ కూడా మీరు గమనిస్తే కంప్లీట్ గా మనకి వచ్చేసరికి సారీకి ఆపోజిట్ కలర్ లో మనకి నీట్ గా ప్లాన్ చేశారు. అండ్ మనకి స్కిన్ కలర్ కి వచ్చేసరికి మంచి రెడ్ అండి. ఈ రెడ్ లో కూడా బాగా ఎలివెంట్ రెడ్ అనమాట. విత్ సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా నేచర్ డిజైన్ అండ్ మనకి బర్డ్స్, అలానే మనకి వచ్చేసరికి ట్రీస్, ఇలా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట డిజిటల్లో. ఇందులో ఇంకా ఎలా వాష్ చేసుకున్నా, ఏం వాష్ చేసుకున్నా, ఎన్ని రోజులు మనం శారీ కట్టుకున్నా ఇది ఊడిపోతుంది, ఇది పోతుంది, జాగ్రత్తగా చూడాలని ఏం లేదండి. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. కలర్ చార్ట్ మనకి న్యూగా ఉంటుంది అండ్ మనకి డిజైన్ కొత్తగా ఉంది అండ్ నైస్ మెటీరియల్ అనమాట. అండ్ మనకి తెలియని షైనింగ్ అయితే ఉందండి శారీ మీద అయితే. అండ్ ఇప్పుడు కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ వచ్చింది. ఎయిట్ కలర్స్ కూడా ఒకసారి అయితే చూద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి రెడ్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లూ విత్ పింక్ సూపర్ ఉంది. అలానే మనకి వచ్చరికి orange with Rama green and pink colour with yellow colour. And మనకి వచ్చరికి ఇది కూడా అంతే అండి, గంధం విత్ మనకి వచ్చరికి రెడ్ అండి. కనకాంబరం షేడ్కి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ అండ్ మనకి grey with pink colour and మనకి వచ్చరికి green with maroon red. Colour chart అయితే సూపర్ గా ఉందండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చెప్పాను కదా, విత్ మనకి బార్డర్ మీద కూడా కాంట్రాస్ట్ మీద ఇలా మనకి ప్యారలల్ లైన్స్ అయితే వచ్చినాయి. రియల్లీ బ్యూటిఫుల్ కేటలాగు. బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ ఇచ్చేసారండి బార్డర్ కలర్, దానివల్ల మనకి ఇంకా మోర్ అట్రాక్ట్ అయితే అయిందనమాట. అండ్ పళ్ళు మీదంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. సారీ చూడండి, కట్టుకుంటే ఏ కలర్ కట్టుకున్నా అంటే కొత్త లుక్ అయితే వచ్చిందనమాట. Really nice. Price ఎంత పడుతుందండి?
ఇది కూడా వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా మేడం ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారండి.
ఓకే,
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
త్రీ డబల్ నైనా?
ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి.
Really nice, really really
చాలా హెవీ quality వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసారు కదా, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది.
complete కాంట్రాస్ట్ వచ్చింది.
మనకి ఇంకా బ్లౌజ్ కూడా ఏంటంటే హెవీగా అనేది వస్తుంది మేడం.
అంటే ఆ ఫ్లవర్స్ వచ్చినాయి ఇంకా. Really nice.
అవునండి, అంతేనండి.
Three double nine. Okay అండి.